కార్తీక శనివారం venkateswara స్వామిని పూజిస్తే కోరిన కోరికలు తీరడంతో పాటు venkateswara swamy సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. నవంబర్ ముప్పైవ తేదీన చివరి కార్తీక శనివారం వచ్చింది. చివరి కార్తీక శనివారం venkateswara స్వామికి ఇలా పూజ చేసుకుంటే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక శనివారం నాడు venkateswara స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే తప్పకుండా చూడండి. మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఈ చివరి కార్తీక శనివారం నాడు భక్తి శ్రద్ధలతో venkateswara స్వామిని పూజించండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. ఈ నెల నవంబర్ ముప్పైవ తేదీన శనివారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో venkateswara స్వామికి పూజ చేయాలి. కార్తీక శనివారం పూజ చేసే స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదుల స్వామివారిని పూజించాలి. ముందుగా venkateswara swamy పటాన్ని శుభ్రం చేసుకొని స్వామివారి పటానికి గంధం బొట్లు పెట్టుకోవాలి. మీ దగ్గరున్న నగలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. venkateswara swamy పూజలో ముఖ్యంగా తులసిమాల తప్పనిసరిగా ఉండాలి. స్వామివారికి తులసి మాలను వేసి పూలతో అలంకరించుకోవాలి. స్వామివారి పటానికి తులసిమాల వేయలేని వారు venkateswara swamy పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఏడు కొండలవాడి పూజలో పిండి దీపానికి విశేషమైన స్థానం ఉంది. కాబట్టి venkateswara swamy పూజలో పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. పిండి దీపాలు ఎలా తయారు చేయాలంటే బియ్యం పిండిలో కొన్ని పాలు పోసుకొని కొంచెం బెల్లం తురుము, అలాగే కొంచెం ఆవు నెయ్యిని పోసి చపాతీ ముద్దలుగా తయారు చేసుకొని ఆ పిండితో మూడు ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఈ మూడు పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి venkateswara swamy పటం ముందు పెట్టి ఒక దీపంలో ఏడు వత్తులు వేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ venkateswara స్వామికి దీపారాధన చేయాలి. ఇక పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను సమర్పించినా సరే స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ఇంట్లో పూజ చేయండి. venkateswara స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పచ్చ కర్పూరం ఒకటి. కాబట్టి ఈ కార్తీక శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు venkateswara స్వామికి పచ్చ కర్పూరంతో హారతినిస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. చివరిగా ఐదు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని స్వామివారికి నమస్కారం చేసుకోండి. అప్పుల సమస్యతో బాధపడేవారు ఈ కార్తీక శనివారం venkateswara స్వామికి పూజ చేసేటప్పుడు ఇరవై ఒక యాలకులను ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల మాలను తయారు చేసి స్వామివారి పటానికి వేస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి.
పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా venkateswara swamyకి సాంబ్రాణి ధూపం వేయండి. కార్తీక శనివారం ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి జీవితాంతం అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. ఈ చివరి కార్తీక శనివారం నాడు సాయంత్రం సమయంలో ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడున్న రావి చెట్టు దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోయి మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. గుడికి వెళ్ళడం కుదరని వాళ్ళు శనివారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు మొదటిగా ధ్వజస్తంభాన్ని దర్శించాలి. అలాగే దేవాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే మీరు చేసే ప్రదక్షిణాలకు పుణ్య ఫలితం లభిస్తుంది. దేవాలయంలో దేవుని దర్శనం అయ్యాక తప్పకుండా శటగోపనం పెట్టించుకొని తీర్థం తీసుకోవాలి. పూజారి మీ తలపైన శతగోపాన్ని పెట్టేటప్పుడు మీ తలను వంచి మీ మనసులో ఏదైనా కోరుకోండి. ఇది చాలామందికి తెలియని విషయం. ఇలా కోరుకున్న కోరికలు నేరుగా దేవుని పాదాల చెంతకు చేరుతాయి. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ సమస్యల నుండి వెంటనే గట్టెక్కించు అని venkateswara స్వామిని వేడుకుంటాము. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి త్వరగా బయటపడాలంటే ఈ చివరి కార్తీక శనివారం నాడు venkateswara స్వామికి ముడుపు కడితే మీరు అనుకున్న కోరికలు నెరవేరడంతో పాటు జీవితాంతం డబ్బుల సమస్యలు లేకుండా ఉంటాయి. కార్తీక శనివారం కట్టే venkateswara swamy స్వామి ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది. ఈ కార్తీక శనివారం స్వామికి ముడుపు కట్టలేని వారు ఏదైనా ఒక శనివారం నాడు venkateswara స్వామికి దీపారాధన చేసి ముడుపు కట్టుకోవచ్చు. venkateswara స్వామికి ముడుపు కట్టాలంటే ముందుగా వినాయకుడిని మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకొని venkateswara స్వామికి ముడుపు కడుతున్నాను, సంకల్పము త్వరగా నెరవేరాలని గణపతికి చెప్పుకోవాలి. ఇలా మీ కోరికలను సంకల్పించుకున్న తర్వాత ఒక తెల్లని వస్త్రం తీసుకొని ఆ తెల్లటి వస్త్రాన్ని నీటిలో తడిపి పసుపు రాసి ఆరబెట్టండి. ఈ వస్త్రం పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఈ వస్త్రానికి నాలుగు వైపుల కుంకుమ పెట్టి అందులో పదకొండు రూపాయలు వేసి స్వామివారికి ముడుపు కట్టాలి. అలా ముడుపు కట్టేటప్పుడు అసలు మీ సమస్య ఏమిటి, ఎందుకు ముడుపు కడుతున్నారు స్వామికి చెప్పుకుంటూ మూడు ముడులు వేసి ఆ ముడుపును స్వామివారి పటం ముందు పెట్టాలి. మీ కోరిక తీరాక ముడుపుతో దర్శనానికి వస్తానని స్వామివారికి మాటనివ్వాలి. తర్వాత నూట ఎనిమిది సార్లు గోవింద నామాలు చదవాలి. మీ కోరిక తీరిన తర్వాత ఆ ముడుపు తీసుకొని తిరుమలకి దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటుగా కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి హుండీలో వేయాలి.
అష్టమి శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ శనివారం ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే మీకున్న శని దోషాలు తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే శనివారం నాడు నల్ల కుక్కకు ఆహారం పెడితే మీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాల్టి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారము. సర్వేజన సుఖినో భవంతు. Please do like, share and subscribe to my channel.